BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. పిఠాపురం మండలం గోకివాడ పంచాయతీలో గల జమునాపల్లిలో రామిరెడ్డి మంగమ్మ 110 సంవత్సరములు కలిగిన తన పనులను తను చేసుకుంటూ, అన్నం తను వండుకొని, అలాగే ఇంటి పనులను చేసుకుంటూ, నీరు కూడా తను చేర్చుకొని, ఎవరు సహాయం అడగకుండా తను చేసుకుంటూ జీవనం కొనసాగించుకుంటూ మంగమ్మ ఇంకా 110 సంవత్సరాల వయసు వచ్చిన ఎంతో ఆరోగ్యవంతురాలుగా ఉన్నారు. తనకు బీపీ కానీ షుగర్ కానీ ఇటువంటి అనారోగ్యాలతో లేకుండా ఆరోగ్యంగా ఇంకా తన పనులు తాను చేసుకుంటూ, తన ఆరోగ్యం తను చూసుకుంటూ, ఎవరు సహాయం కోరకుండా తానే ఇల్లు కూడా తాటాకుల ఇల్లు తను ఇంటి పరిసరాలను మొక్కలతో చూసుకుంటూ, తన ఆరోగ్యం తన భర్త ఆరోగ్యం కాపాడుకుంటూ ఇంకా ఆరోగ్యవంతురాలుగా ఉన్న మంగమ్మ గారిని ప్రభుత్వ ఆరోగ్య అధికారులు తనను గుర్తించి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాలని ప్రభుత్వ ఆరోగ్య అధికారులు జమునాపల్లి గ్రామస్తులు మంగమ్మ గారికి తగిన ఆర్థిక సహాయం చేయాలని ప్రజలను కోరుతున్నారు.
షుగర్ కానీ ఏమీ లేవు. తన పని తాను చేసుకుంటుంది. తన భోజనం తనే వండుకుంటుంది. ఎటువంటి ట్యాబ్లెట్లు వాడదు. ఎప్పుడైనా సరదాగా జ్వరం అది వచ్చినప్పుడు తప్ప మిగతా ఆరోగ్యానికి ఎటువంటి ట్యాబ్లెట్లు వాడదు తను. తను మాత్రం పూర్తి ఆరోగ్యవంతురాలు. మేము చాలా ఆశ్చర్యపోతుంటాం ఈవిని చూసి. ఎందుకు నువ్వు ఇంత బలంగా ఉన్నావు అని మేము అడిగితే, మేము పూర్వకాలంలో తిన్న భోజనమే మా ఆ బియ్యం ఆ తిండే మాకు ఇప్పుడు బలంగా ఉన్నది, అంతే తప్ప మీ తిండ్లు మా మందుల తిండ్లు మా తిండ్లు మాత్రం బలమైన తిండ్లు అని చెప్తూ ఉంటుంది మాతోటి. కానీ ఇటువంటి ఆమె మా ఊళ్ళో ఉండడం మాకు అందరికీ చాలా గర్వకారణం. పులిపల్లి గ్రామం అండి. నా పేరు ముప్పుడు వెంకటలక్ష్మి. మాది పక్క హౌసే. ఈవిడ పేరు రామిరెడ్డి మంగమ్మ. ఈవిడికి 109 సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పుడు 110లోకి వస్తుంది. కానీ ఇప్పటి వరకు తన పని తనే, తన వంట తనే చేసుకుంటుంది. తన నీళ్లు తనమే తెచ్చుకుంటుంది బయటికి వెళ్ళి. తనకి ఎటువంటి అనారోగ్యాలు లేవు. బీపీ కానీ షుగర్ కానీ ఏమీ లేవు. గవర్నమెంట్ క్యాంప్ వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడైనా బలం కోసం ట్యాబ్లెట్లు తెచ్చుకుంటుంది. తనను చూస్తే మాకు అందరికీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఈ వయసులో నాకు 50 దగ్గరగా ఉన్నాయి, అయినా సరే నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, చాలా అనారోగ్యాలు ఉన్నాయి. కానీ ఈవిడికి 110 సంవత్సరాలు వచ్చినా ఇప్పుడు వచ్చి బీపీ కానీ షుగర్ కానీ ఏమీ లేవు. తన పని తాను చేసుకుంటుంది. తన భోజనం తనే వండుకుంటుంది. ఎటువంటి ట్యాబ్లెట్లు వాడదు. ఎప్పుడైనా సరదాగా జ్వరం అది వచ్చినప్పుడు తప్ప మిగతా ఆరోగ్యానికి ఎటువంటి ట్యాబ్లెట్లు వాడదు తను. తను మాత్రం పూర్తి ఆరోగ్యవంతురాలు. మేము చాలా ఆశ్చర్యపోతుంటాం ఈవిని చూసి. ఎందుకు నువ్వు ఇంత బలంగా ఉన్నావు అని మేము అడిగితే, మేము పూర్వకాలంలో తిన్న భోజనమే మా ఆ బియ్యం ఆ తిండే మాకు ఇప్పుడు బలంగా ఉన్నది, అంతే తప్ప మీ తిండ్లు మా మందుల తిండ్లు మా తిండ్లు మాత్రం బలమైన తిండ్లు అని చెప్తూ ఉంటుంది మాతోటి. కానీ ఇటువంటి ఆమె మా ఊళ్ళో ఉండడం మాకు అందరికీ చాలా గర్వకారణం.